యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టి వీడియోస్ చేస్తున్నా, లేదంటే మొదలుపెట్టి చేయాలి అనుకున్నా, మనం ఏంటంటే ఒక వీడియోకు, రెండు వీడియోలకి, నాలుగు వీడియోలకు మనకేమీ తెలియకపోయినా నలభై వీడియోల్లో తెలియకుండా ఉంటుందా అండి? కాబట్టి మనం అస్సలు గివప్ ఇవ్వద్దు, కంటిన్యూగా వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉండాలి.
హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు అయితే బద్ధకంగా అనిపిస్తుంది. ఈరోజు లేయడమే ఎనిమిదింటికి నిద్ర లేచిన అనమాట. ఈరోజు వీడియో టిఫిన్స్ అయితే లేదు. ఇక మా పిల్లలు చూసారా, ఇంకా నిద్రపోతున్నారు. చూపిస్తా, చూసారా, ఇక్కడనేమో నిద్రపోతున్నారు ఇద్దరు. నేనేమో తొందరగా లేచిన అని కాదు, నేను ఇంతకు ముందే లేచిన, ఎనిమిది అయింది టైము. ఇంక ఇప్పుడు ఏం టిఫిన్ చేద్దామా అని అయితే ఆలోచిస్తున్నా. గుడ్ మార్నింగ్ అందరికీ, బాగున్నారా? కిచెన్లో కూడా ఎక్కడ పని అక్కడే ఉంది, ఇంకా ఏం చే ఇంకా ఏం చేయలేదు, ఎక్కడ పని అక్కడే ఉంది. ఇంకా అంట్లు కూడా ఉన్నాయి, ఎందుకంటే మళ్ళీ నవ్వుకోకండి. అయితే ఒక్కొక్కరు అడిగినారు, మీరు డైరెక్ట్గా మాట్లాడచ్చు కదా, వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తారు అంటే, ఒక్కొక్కసారి మా హస్బెండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ బిజీగా ఉంటారు. ఇక లేదు అంటే ఇక పిల్లలకి హాలిడేస్ కదా, వీలైతే టీవీ చూస్తారు, లేదంటే గోల గోల చేస్తూనే ఉంటారు. అందుకే నేను డైరెక్ట్గా వాయిస్ ఇవ్వట్లేదు. ఇంక ఇప్పుడు కొంచెం కొంచెం అలా అలవాటు చేసుకుంటున్నాను అనమాట. వాయిస్ ఓవర్ కాకుండా నేను మాట్లాడేవి నేను మాట్లాడేలాగా ప్లాన్ చేస్తున్నా. అయితే ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు నాకు కామెంట్ పెడితే ఇలా కంటిన్యూ చేయనా లేకపోతే వాయిస్ ఓవర్ కంటిన్యూ చేయనా అన్నది నేను ప్లాన్ చేసుకుంటాను. ఇంకా అయితే నేనేం చేశానంటే ఒక చిన్న టిప్ చెప్తాను, మీకు ఉపయోగపడుతుందేమో, మీ ఇష్టము, ఆలోచించుకోండి. అయితే నేను వీడియో కోసం లేకపోతే ఏమంటారు నాకు స్టాండు అవసరం అన్నట్టు నేను చూశాను. కానీ రింగ్ లైట్ నాకు అనిపించింది, మా పిల్లలు ఏంటంటే ఉట్టి ఉట్టిగా బాగా అల్లరి చేస్తారా. అయితే ఒకరోజు కిందనే పెట్టేస్తాం కదా, ఇంకా అది పైన ఎక్కడా పెట్టలేము. అందుకనేసి నేను పనున్నప్పుడు వాడేసాను, తర్వాత కింద పెట్టినా అనుకోండి, వీళ్ళు ఏదో ఒక రోజు దాన్ని పలగొట్టేస్తారు, లేకపోతే విరగొడతారు, ఏదో ఒక రిపేర్ చేస్తారు అని చెప్పేసి నేనేమనుకున్నా, ఇదైతే నాకు సెట్ అవ్వదు. ఏంటి ring light three thousand four thousand చెప్పారు. షాప్కి వెళ్ళి చెక్ చేస్తే సరే కొందామనే అనుకున్నా. మళ్ళీ ఒక నిమిషం ఆలోచించా, ఏమనంటే ఇలా నేను లైట్ కొంటా ప్రాబ్లం లేదు, అదే స్టాండ్ కొంటా ప్రాబ్లం లేదు, కాకపోతే నేను ఒక్కొక్కసారి ఇంట్లో ఉండకపోవచ్చు కదా, అలాంటప్పుడు వీళ్ళు ఆడడానికి తీస్తారు, వీళ్ళు కావాలి చెడపాలి అని తీయరు, ఆడడానికి తీస్తారు. తీసి ఇద్దరు గోలలోనో లేకపోతే అటు చేసి ఇటు చేసి అది పోగొట్టేస్తారు అన్న ఉద్దేశంతో నేను అది లైట్ కొనలేదు. కాకపోతే ఇక్కడ నేను లైట్ ఫిట్ చేయించుకున్నా, కిచెన్లో లైట్ ఫిట్ చేయించుకున్నాను.
ఆ లైట్ ఏంటంటే మనకు అవసరం అయింది అంటే ఆన్ చేసుకుంటా, మంచిగా అనిపిస్తుంది ఆ లైటింగ్. ఇప్పుడు నాకు అవసరం లేదు అంటే ఇంకా నాకేం కింద అడ్డం ఉండదు కదా, ఆపేసుకుంటా. ఇదైతే మామూలుగా ట్యూబ్ లైట్. ఇక్కడ నేను ఇక్కడ ఈ హోల్డర్కి లైట్ అరేంజ్ చేసుకున్నా, మంచిగా అనిపిస్తుంది కదా. ఎలా ఉందో మీరు నాకు కామెంట్ చేయండి. ఎవరికైనా ఈ టిప్ యూజ్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నా అనమాట. ఇంకా ఇది నా ఆలోచన, ఎవరు ఇలాగే చేయండి అని కాదు, కానీ నా ఆలోచన. నాకు కష్టం అనిపిస్తుంది, కింద కింద అడ్డం అనిపిస్తుంది. కింద అడ్డం అంటే ప్లేస్ అనేది నాకు సరిపోదు, లేకపోతే అది తీసి పెట్టడానికి టైం పడుతుంది, మళ్ళీ పెట్టడానికి మళ్ళీ అవసరమైనప్పుడు పక్కకు పెట్టుకోను, ఇట్లా ఎక్కువ టైం పడుతుంది అనే ఉద్దేశంతో నేనైతే ఆ లైట్ని ప్లాన్ చేసి మా వారి చేత కొనిపించుకున్న. ఫైవ్ హండ్రెడ్ పడింది అంతే. మీకు లైట్ చూపిమంటే చూపిస్తా, ఒక నిమిషం లైట్ని చూద్దాము. లైట్ ఇలా ఉందండి, ఇలా ఉంది. ఆపేసామనుకోండి మనకి ఎక్కడ అడ్డం ఉండదు కదా, అవసరమైనప్పుడు ఆన్ చేస్తా, అవసరం లేనప్పుడు ఆపేస్తా అన్నమాట. ఇంకేముంది, ఇంకేం టిప్ చెప్పగలను, ఇంకంతే. కాకపోతే అప్పుడు నేను ఇది స్టిక్కర్ తీయాలి అనుకున్నా, ఇంకా రోజు ఇట్లే పోతుంది. ఆ స్టిక్కర్ తీయాలి అని మైండ్లో ఉంది కానీ ఆ పని చేయట్లే, అట్లే పెండింగ్ అయిపోతుంది. ఏమో నా వాయిస్ నాకే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో అనేది నాకు కామెంట్ చేస్తే ఇలా నేను కంటిన్యూగా మాట్లాడగలుగుతానా లేకపోతే వాయిస్ ఓవరే బెటరా అన్నది మీరు ఏ విషయం నాకు క్లారిటీగా మీరు కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను ఇది ఇది కరెక్టా లేకపోతే వాయిస్ ఓవర్ కరెక్టా అనేది, మాట్లాడడం కరెక్టా వాయిస్ ఓవర్ కరెక్టా, రెండిట్లో ఏదో ఒకటి నేను డిసైడ్ చేసుకుంటాను. ఇంకోటి ఏంటంటే ఛానల్ పెడతాము మనం, చాలా వీడియోస్ పెడతాము ఓకే, కానీ ఏంటంటే రీచ్ అవ్వట్లేదు రీచ్ అవ్వట్లేదు అని మనం మనకి మనమే డల్ అయిపోతాం. అలా కాకుండా ఎంత వ్యూస్ వచ్చినా సరే మనం కంటిన్యూ చేసేయండి, ప్రతి ఏదో ఒక వీడియో కంటిన్యూ చేసేయండి. మీరు ఏదైతే మీరు మైండ్ సెట్ అనిపిస్తుందో ఆ వీడియో ప్రకారం కంటిన్యూ చేయండి. ఈ రోజుటి కాకపోయినా ఏదో ఒక రోజుటికి మన వీడియో బాగుందంటే ఖచ్చితంగా వ్యూస్ వస్తుంది, ఖచ్చితంగా రీచ్ వస్తుంది. కానీ మనం ఏమనుకుంటాం తెలుసా, నైంటీ నైన్ వరకు తీసుకొస్తాము, హండ్రెడ్ ఒక్కటి మిస్ అయిపోతాం. ఎందుకు తెలుసా, ఇంత చేసినా కూడా రీచ్ అవ్వట్లేదు మన వీడియోస్, ఇంత చేసినా కూడా వైరల్ అవ్వట్లేదు మన వీడియోస్ అని చెప్పేసి ఆపేస్తాం. అలా ఎప్పుడైతే ఆపేసినాం అనుకోండి, అలా రెండు రోజులు కంటిన్యూ ఆపేస్తాం అనుకోండి, ఇంకా మళ్ళీ యూట్యూబ్ కూడా మన వీడియోస్ రికమెండ్ చేయదు, ఆగిపోతుంది. అలా కాకుండా ఒక్కరోజు కూడా గ్యాప్ ఇవ్వకుండా మీరు ఏదైతే ప్లాన్ చేసుకుంటారో దాని ప్రకారం వీడియోస్ పెడుతూనే ఉండండి. రీచ్ రాకపోయినా పర్వాలేదు, వదిలేసేయండి. ఒకటే మైండ్లో తెచ్చుకోండి, ఏదో ఒక రోజు మనకి ఒక టైం వస్తుంది, ఆ టైం వరకు మనం వెయిట్ చేయాలి. అవునా కాదా? ఎవ ఎవరికైనా అన్నీ తెలుసని కాదండి, నాకు తెలిసింది ఒక చిన్న విషయం చెప్తున్నా. వీడియోస్ మనం కంటిన్యూ చేస్తున్నాం అనుకోండి, ఏదో ఒక రోజుకి మన ఒక్క వీడియో బాగుంది అన్నా సరే అవర్స్ అయిపోతుంది, ఇంకా సబ్స్క్రైబర్స్ అయిపోతుంది, అన్నీ అయిపోతాయి. ఒక్క లాంగ్ వీడియో అయినా లేదు షార్ట్ వీడియోస్, మీరు ఏదైతే ప్లాన్ చేసుకుంటారో దాని ప్రకారం వీడియోస్ కంటిన్యూ చేయండి. అసలు ఆపనే ఆపద్దు ఎవరైనా సరే. అంటే ఆపేసినాం అనుకోండి మనకే కదా ప్రాబ్లం కదా. ఇంతవరకు తీసుకొస్తాం, ఎంతవరకు థౌజండ్ సబ్స్క్రైబర్ వరకు, టూ త్రీ హండ్రెడ్ అవర్స్ వరకు తీసుకొస్తాం, మళ్ళీ డల్ అయిపోతాం. ఎప్పుడైతే మనకి మనము డిసప్పాయింట్ అయ్యి డల్ అయిపోయినామో అప్పుడే మనకి బ్యాడ్ బ్యాడ్ అనేది జరుగుతుంది. అలా కాకుండా ఎప్పుడు కూడా ఓకే, ఏదో ఒక రోజు మన వీడియోస్కి వ్యూస్ వస్తుంది, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. ఒకటే మైండ్లో పెట్టుకోండి, మన టైం అనేది మన టైం కోసం మనం వెయిట్ చేస్తున్నాం, అందుకోసం కష్టపడుతున్నాం అని అనుకోండి. వీడియోస్ పెట్టడం అయితే ఆపకండి. అలా అని చెప్పేసి ఏదో ఒకటి పెట్టేయకండి, వీలుని బట్టి ఎవరికైనా ఉపయోగపడుతుందా, మన వీడియో బాగుందా, క్లారిటీ చూసుకోండి. ఒకవేళ లేదు క్లారిటీ తగ్గుతుంది అంటే సన్లైట్లో వీడియో చేయండి. మనకి లైటింగ్ తక్కువ ఉంది ఇలాంటి ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మనకి ఎప్పుడైతే డే టైం ఉంటుంది కదా, డే టైంలో వీడియో ప్లాన్ చేయండి. మీరు మాట్లాడతారా లేకపోతే కుకింగ్ చేస్తారా, వీలుని బట్టి చిన్న చిన్న చేంజెస్ చేసుకున్నాం అనుకోండి, మన వీడియోస్కి కొంచెం గ్రో అయిపోయిందంటే మనకు కూడా ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది కదా. అదే కదా ఎవరిమైనా ఆలోచిస్తాం. ఇప్పుడు వీడియోస్ చేస్తున్నాం యూట్యూబ్లో, ఇంత పని ఉన్నా సరే వీడియోస్ ఎడిటింగ్ చేసి వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం అంటే ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది మనకు కూడా అనే ఉద్దేశంతోనే కదా ఎవరమైనా చేస్తున్నాం. ఇప్పుడు నేనైనా సరే వాస్తవం చెప్పాలంటే నేను కూడా చాలా బిజీగా ఉంటా, అయినా వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేస్తాం ఎవరమైనా, ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది, ఈ రోజు కాకపోయినా రేపు ఏదో ఒక రోజు మనకి టైం వస్తుంది అని ఆలోచిస్తాము. అయితే ఎయిట్ మినిట్స్ ఉండేలాగా చూసుకున్నాం అనుకోండి వీడియో, ఒకవేళ ఒక వీడియో గ్రో అయినా సరే అవర్స్ అన్నీ కలిసిపోతాయి. ఇప్పుడు ఏమంటారు యాడ్ అయినా వచ్చేది ఎయిట్ మినిట్స్ ఉండేలాగా ప్లాన్ చేయండి. ఇప్పుడు నా వీడియోస్ ఎయిట్ మినిట్స్ ఉండేలాగే నేను ప్లాన్ చేస్తున్నాను అనమాట. ఈ మధ్యన ఎయిట్ మినిట్స్ ఉందనుకోండి, యాడ్ రావడానికి కూడా మధ్యలో కూడా ఒక యాడ్ వచ్చింది అనుకోండి, మనకు కూడా కొంచెం బెనిఫిట్ అనమాట. ఇప్పుడు ఎవరిమైనా సరే జాయిన్ అవ్వండి, లేకుంటే సూపర్ చాట్ తీసుకోండి, అది అడగకపోయినా పర్వాలేదు, మన మన శ్రమ మన అంటే ఎలా నిరూపించుకోవాలి అన్నది ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు మన వర్క్ మనం కరెక్ట్ చేసామనుకోండి, ఏదో ఒక రోజు ఒక టైం అనేది వస్తుంది, ఆ టైం అప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. Thank you for watching. Bye bye.